Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. విష ప్రచారం వల్ల రాష్ట్రానికి నష్టం. ఉత్సా క్లస్టర్ ప్రతినిధుల ఘాటు స్పందన. భూధరిత్రి దినోత్సవం సందర్భంగా విద్యార్థుల ట్రెక్కింగ్. ప్రకృతి పరిరక్షణపై అవగాహన పెంచిన స్వామి విద్యానికేతన్ స్కౌట్స్ అండ్ గైడ్స్. తిరుమల కళ్యాణ కట్టలో గుండు చేయాలంటే వంద రూపాయలు కట్టాల్సిందేనా? దళితులపై దాడుల విమర్శల దుష్ప్రచారం. జూలియస్ వ్యాఖ్యలను ఖండించిన జనసేన. హైదరాబాద్ మధురానగర్లో డ్రంక్ ఉమెన్స్ హల్చల్. బహిరంగ మద్య సేవనతో ప్రజలకు ఇబ్బందులు. ప్రకటనలు.
త్వరలో మీ సుధాకర్ టీవీలో వాస్తు జ్యోతిష్యం. ఎవరని అనుకుంటున్నారా? ప్రతిరోజు వాస్తు గురించి శ్రీ అప్పాజోస్యుల కృష్ణ శాస్త్రి సిద్ధాంతి గారి కుమారుడు సుబ్రహ్మణ్య సిద్ధాంతి గారు ప్రతిరోజు సుధాకర్ టీవీలో వాస్తు గురించి చెప్తున్నారు. చూడండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి.
ప్రకటనల అనంతరం రాష్ట్రానికి పెట్టుబడి రాకుండా చేస్తున్న విష ప్రచారంపై ఉత్సాహ క్లస్టర్స్ ప్రతినిధులు తీవ్రంగా స్పందించారు. వైసీపీ మరియు సాక్షి మీడియా చేస్తున్న దుష్ప్రచారం వల్ల రాష్ట్రానికి నష్టమే జరుగుతోందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఉత్సాహ క్లస్టర్ ప్రమోటర్ జై తాళ్ళూరి మాట్లాడుతూ, ప్రభుత్వం మాకు భూములు ఇచ్చినప్పుడు రెండేళ్లలో ప్రాజెక్టును పూర్తి చేయాలని ఒక టార్గెట్ ఇచ్చింది. మేము ఆ గడువులోపు లక్ష్యాన్ని చేరుకోకపోతే ప్రభుత్వం ఆ భూములు తిరిగి తీసుకొని ప్రాజెక్టును రద్దు చేసే హక్కు ప్రభుత్వానికి ఉందని పేర్కొన్నారు. ఇలాంటి ఒప్పందాలున్నా కూడా ప్రాజెక్టుపై తప్పుడు ప్రచారం చేయడం వల్ల రాష్ట్రానికి వచ్చే పెట్టుబడిపై ప్రతికూల ప్రభావం పడుతోందని ఉత్సాహ ప్రతినిధులు హెచ్చరించారు. ధరిత్రి దినోత్సవాన్ని పురస్కరించుకొని విశాఖపట్నంలోని స్వామి విద్యానికేతన్ high school scouts and guides ఆధ్వర్యంలో ట్రైనింగ్ మరియు ప్రకృతి పరి పరిశీలన యాత్ర నిర్వహించబడింది. జిల్లా scouts assistant commissioner doctor Lakshmanaswamy నేతృత్వంలో విద్యార్థుల సాయిరామ్ నగర్ నుండి కృష్ణానగర్ కొండ వరకు ట్రైనింగ్ చేశారు. మధ్యలో విద్యార్థులకు ప్రకృతిలోని మొక్కలు, చెట్లు, జీవరాశులను పరిశీలించి రికార్డులు చేశారు. టెంట్ ఏర్పాట్లు, ఫ్లాగ్ పోల్ నిర్మాణం వంటి స్కౌటింగ్ కార్యకలాపాలలో కూడా పాల్గొన్నారు. ఉపాధ్యాయులు సహకారంతో ప్రకృతి పరిరక్షణపై అవగాహన పెంచారు. ప్రిన్సిపల్ డాక్టర్ లక్ష్మణస్వామి ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
అమ్మ, రాళ్ళు వచ్చినప్పుడు చూసుకోవాలి, ఆ పైనుంచి పడతాయి.
తిరుమలలో తలనీలాలు సమర్పించడం అనే అనేది భక్తులకి పవిత్రమైన ఆచారం. అయితే ఇందుకోసం తప్పనిసరిగా డబ్బు చెల్లించాలంటూ ఓ మహిళా ఉద్యోగి వంద రూపాయలు అడిగిన ఘటన సోషల్ మీడియాలో చర్చకందుకుంది. ఓ భక్తుడు తన మొబైల్లో తీసిన వీడియోలో కళ్యాణ కట్టలో గుండు చేయించుకోవాలంటే వంద రూపాయలు ఇవ్వాలని ఆ మహిళా ఉద్యోగి అడుగుతూ కనిపిస్తోంది. ఈ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వ్యక్తి, ఇది శ్రద్ధా నివేదనల పుణ్యక్షేత్రం, కానీ ఇక్కడ కూడా లంచం వసూలు చేస్తున్నారా అని ప్రశ్నించారు. ఈ ఘటనపై టీటీడీయే స్పందించాల్సి ఉంది. అయితే భక్తుల మధ్య ఇది కలకలం రేపుతోంది. తిరుమలలో భక్తుల నమ్మకాన్ని దెబ్బతీసే ఇటువంటి ఘటనపై అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. చీరాల దళిత మహాసభ కార్యాలయంలో మహాసభ అధ్యక్షుడు మాచవరపు జూలియస్ అనే వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత రాష్ట్రంలో దళితులపై దాడులు, మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయని ఆయన విమర్శించారు. అయితే ఈ వ్యాఖ్యలను చీరాల నియోజకవర్గం జనసేన పార్టీ తీవ్రంగా ఖండించింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే దళి దళితులు ప్రశాంతంగా జీవిస్తున్నారని, ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా బహుజన వర్గాలు సౌభ్రాతృభావంలో జీవిస్తున్నారని వారు పేర్కొన్నారు. పిఠాపురంలో జరిగిన సంఘటనపై కూడా స్పందించిన జనసేన నేతలు, ఆ ఘటనను రాజకీయంగా వాడుకోవడం సరైనది కాదు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తక్షణమే పరిష్కారం తీసుకువచ్చారు. ఇకపై ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామంటూ హెచ్చరించారు అని తెలిపారు. చీరాలలో దళిత బలహీన వర్గాలు ప్రశాంతంగా జీవిస్తున్నాయని, దీనికి ముఖ్య కారణం శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య నాయకత్వమేనని ప్రభుత్వం అభినందన వ్యక్తం చేసింది. ఇలాంటి విమర్శలు చేసి రాజకీయ ప్రయోజనం ఆశించడం తగదు అని జూలియస్ హితవు పలుకుతూ జనసేన పార్టీ ఈ వ్యాఖ్యలను ఖండిస్తున్నట్లు స్పష్టం చేసింది.
హైదరాబాద్ నగరంలో బహిరంగ మద్యం సేవనం శృతిమించి ప్రజలకు తలనొప్పిగా మారుతోంది. తాజా ఉదంతం మధురానగరంలో చోటు చేసుకుంది. మద్యం షాపులు తెరిచిన వెంటనే అక్కడికి చేరుకుని కొంతమంది మహిళలు మద్యం సీసాలు కొనుగోలు చేసి బహిరంగ ప్రదేశాల్లోనే తాగడం మొదలుపెట్టారు. ఈ ఘటన కేవలం మద్యం సేవనంతోనే ఆగలేదు. మద్యం మత్తులో కొందరు మహిళలు రోడ్డు పక్కన కూర్చొని కరకట్టపైకి చేరి వీరంగం సృష్టించినట్టు స్థానికులు తెలిపారు. ఇది ఆ మార్గంలో ప్రయాణించే వాహనదారులకు, పాదచారులకు తీవ్ర ఇబ్బందులను కలిగిస్తోంది. ప్రజల భద్రతకు ప్రమాదంగా మారుతున్న ఈ తరహా ఘటనలపై పోలీసు శాఖ చొరవ తీసుకొని చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. నగరంలోని ముఖ్యమైన ప్రాంతాల్లో బహిరంగ మద్యం సేవనాన్ని నియంత్రించేందుకు అధికారులు దృష్టి పెట్టాల్సిన అవసరం స్పష్టంగా కనిపిస్తోంది.
ఏందన్నా? వెళ్తా వెళ్తా. గోపి వెళ్ళిపోదాం దా గోపి.